So hi hello YouTube family, నేను మీ Sohail Khan vmd. ఈరోజు వచ్చేసి మనం లస్సీ చేయబోతున్నాం. అది ఎక్కడో కాదు, ఖాళీ చూడుర్రి, మంచిగా మంచి లొకేషన్కి వచ్చిన. నాకు ఏంటంటే ఎండలో లస్సీ చేసుకొని తాగాలని అనిపిస్తుంది, అందుకే ఇక్కడికి వచ్చిన అన్నమాట. లస్సీ ఎట్లా చేస్తామో సో నేనైతే ఇగో ఇప్పుడు సాప అయితే వేసుకుంటున్నా, చూసుకోవచ్చు, వేసుకున్నా. ఇక మనం తీసుకొచ్చుకున్న మొత్తం కిట్టు తీసేద్దాం. మంచిగా ఫస్ట్ నిమ్మలంగా కూర్చుందాం అన్నమాట. ఇగో ఇక్కడ కూర్చొని ఇగో నాకు కావాల్సిన ఐస్ క్యూబ్స్, ఇగో ఇందులో ఐస్ క్యూబ్స్ ఉన్నాయి. కాకుంటే నేను కవర్ పట్టుకొచ్చిన అవి కరిగిపోతాయి అన్నమాట. ఇక్కడ నుంచి మా ఇల్లు దాదాపు కొంచెం దూరం ఉంది. ఇగో ఇందులో ఉన్నాయి చూడండి ఐస్ క్యూబ్స్. ఇగో రూహ్ అఫ్జా చూసిరా. ఇక కొంచెం నీళ్ళు తీసుకొచ్చుకున్నా, ఎందుకైతే ఎందుకైనా మంచిదని. ఇక మన ఐటమ్ పెరుగు అవన్నీ తీసుకున్నాను అన్నమాట. ఇక కాజు బాదం మొత్తం ఫ్రై చేసి పట్టుకొచ్చుకున్నా, ఎందుకంటే రెడీ అయినాక దాని మీదకి వెళ్ళి వేసుకోవడానికి. లస్సీ అయితే మనం మళ్ళా దేంట్లో వేసుకుంటున్నాం అనుకుంటుర్రు, మళ్ళీ ఇగో గుర్తుపట్టిర్రా? లాస్ట్ టైం వీడియోలో కర్డ్ రైస్ చేసినా చూడండి, దాంట్లోనే మళ్ళా లస్సీ చేయబోతున్నా నేను. చలో ఇప్పుడు దీనికి ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు పెరుగు అయితే పోసుకున్నాం. అది లస్సీ తాగితే పిచ్చి లేచిపోవాలి, ఎందుకంటే <clears throat> ఎండాకాలం లస్సీ తాగాలి కంపల్సరీ. నేనైతే లస్సీ తాగను ఉండా, తాగుతూనే ఉంటా లస్సీలు, ఇంట్లోనైనా చేసుకొని తాగుతా తెలుసా. అందుకే నేను చూసిర్రా ఎట్లున్నా, ఆలి బటిస్టార్ లెక్కలేనా మొత్తం లస్సీలు. మనం మొత్తం వెరైటీ ఉంటుంది, తినుడు గినుడు తిండి గిండి మన వెరైటీ ఉంటుంది. తింటుర్రా? ఇక షుగర్ వేసుకుంటున్నా ఇప్పుడు. ఇక షుగర్ పోసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లో నేను నాకు కావాల్సిన ఐస్ క్యూబ్స్ పోసుకుంటున్నా.
సో దీంట్లో మనం ఎప్పుడైతే ఐస్ క్యూబ్ పోసుకున్నాం అన్నమాట. ఇప్పుడు మంచిగా దీన్ని ఖాళీ ఇట్లా కొట్టుకోవాలి, కలుపుకుంటున్నాం అన్నమాట. అస్సలు కలుపుట్లానే ఉంటుంది, ఎంత కలిపితే అంత రుచి ఉంటుంది అన్నమాట. ఎందుకంటే కలపాలి ఫస్ట్. చాలా మంది తొందరగా కలుపుకోరు, తొందరగా కలుపుకుంటారు, లేట్గా కలుపుకోవాలి. ఎందుకంటే టైం తీసుకుంటుంది. లస్సీ అంటే తొందరగా వేసి ఒకసారి కలిపి తీయంగానే కాదు, ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇది మంచిగా న్యాచురల్గా నేను చూపించేది. అందరూ మిక్సీలలో పడతారు కానీ మిక్సీలలో పట్టద్దు. మిక్సీలో ఏంది బట్టి అది వేస్ట్. దగ్గరికి అయితే వచ్చింది మొత్తం చూడు మీదికి ఎత్తుతుంది. ఎందుకంటే నేను తింపే దింపుడికి లస్సీ అంతా నా మీద పడుతుంది. ఫైనల్లీ ఆహా, చెయ్యంగా చెయ్యంగా మన లస్సీ అయితే కంప్లీట్ అయిపోయింది అన్నమాట. దాదాపు ఒక ఐదు నిమిషాల పాటు చేసిన, ఎందుకంటే చేసి చేసి అలసిపోయినా. రాసి రాసి చూడుర్రి, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది నా చేతులలో మొత్తం. చలో ఇప్పుడు గ్లాస్లో పోసుకుందాం. ఇక చూడుర్రి, మట్టి గ్లాస్ తీసుకున్నా. సో ఫైనల్లీ లస్సీ అయితే కంప్లీట్ అయిందన్నమాట. ఇగో ఇప్పుడే లస్సీ అయితే గ్లాస్లో పోసిన అన్నమాట, చూడొచ్చు. ఇప్పుడు మనం గ్లాస్లో లస్సీని తీసుకున్నాం. ఇప్పుడు దీని మీదకి వెళ్ళి వచ్చేసి దీనికి కావాల్సిన ఐటెం తీసుకోవాలి. ఇప్పుడైతే ఇది వేసుకున్నాం. చలో ఇక ఆగి దీని మీదకి వెళ్ళి రూహ్ అఫ్జా తీసుకొని వేసుకోవాలి. ఇక రూహ్ అఫ్జా అయితే వేసేసిన, చూసుకోవచ్చు.
Lassi taste అయితే చేస్తున్నా. మ్మ్. పిచ్చి లేచిపోయింది. టేస్ట్ అంటే ఒక వేరే లెవెల్ ఉంది. ఆహా. మ్మ్. మస్తు టేస్ట్ ఉంది తెలుసా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. నా ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే అందరికీ షేర్ చేయుర్రి. ఎందుకంటే మీకు ఒక ఇన్ఫర్మేషన్ వీడియో ఇచ్చిన అన్నమాట ఇది. ఏంటంటే లస్సీ చాలా మందికి చేయొచ్చు, కాదు నేను చేయరాదు అంటలే. ఏంటంటే కొంతమంది మిక్సీలలో దాంట్లో దీంట్లో పడతారు. ఇవి ఇట్లా కుండలో తీసుకొని ఇవి ఇట్లా పట్టుకొని దీంతో చేయుర్రి. నిజంగా చెప్పాలంటే టేస్టే వేరే ఉంది. ఒకసారి ట్రై చేయుర్రి మీరు. హోమ్ మేడ్ లస్సీ మస్తు అయింది తెలుసా. గిమ్ నిద్ర వస్తుంది నాకు. అట్లాంటి లస్సీ మేక్ అయింది. చాలా అంటే చాలా టేస్ట్ అయింది. నిజంగా చెప్తున్నా, మీరు ఒక్కసారి ఇట్లాంటి లస్సీ ఇంటికాడ చేసుకొని తాగితే ఖాళీ కోమా కోమా ఉంటుంది. Thank you for watching. Sohail Khan అనే యూట్యూబ్ ఛానల్ని వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేసుకోరి, షేర్ చేసుకోరి. Love you my lassi YouTube family.